Telugu Bigg Boss season nine Sunday funday అంటూ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చేయడం జరిగింది. అయితే ఈ వీకెండ్లో అయితే హోస్ట్ నాగార్జున గారు ఒక టాస్క్ పెట్టడం జరిగింది. డెమన్ పవన్, అలాగే రీతు చౌదరి, తనుజ, సుమన్ వీళ్ళ నలుగురికి కూడా ఒక టాస్క్ అయితే పెడతారు. సంచాలకుడిగా అయితే మాధురి గారు ఉంటుంది. అయితే తను తనుజ అయితే గ్రీన్ జార్ని సెలెక్ట్ చేసుకుంటుంది. అలాగే డెమన్ అమ్మో రెడ్ జార్ సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే రీతు ఏమో బ్లూ జార్ సెలెక్ట్ చేసుకుంటుంది. అలాగే సుమన్ శెట్టి అయితే ఆరెంజ్ జార్ సెలెక్ట్ చేసుకుంటారు. అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఈ జార్లో కొన్ని బాల్స్ అయితే ఉంటాయి. దాంట్లో అయితే వాటర్ అయితే పోయాల్సి ఉంటుంది. అప్పుడు ఆ బాల్స్ అన్నీ ఫ్లైట్ అవుతాయి కదా. ఎవరైతే ముందుగా అయితే ఈ టాస్క్ గెలుస్తారో వాళ్ళకి డైమండ్ పవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో అయితే తనుజ అయితే ముందుగా అయితే పోటీ పడి అయితే ఈ టాస్క్ గెలవడంతో అయితే డైమండ్ పవర్ అయితే తనకి ఇవ్వడం జరుగుతుంది ఇంక తనుజకి. అయితే ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో సండే ఫండే హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి అయితే ఇలాగ టాస్క్లు ఆడిస్తూ అయితే ఎంతో ఫన్నీగా అయితే ఈ వీకెండ్లో అయితే ఇలా టాస్క్లు పెడుతూ అయితే కంటెస్టెంట్ల చేత అయితే ఆటలు ఆడిపిస్తున్నారు హోస్ట్ నాగార్జున గారు. అలాగే ఇంకా ఇంకా ఎలిమినేషన్ ప్రాసెస్లో అయితే లా ఇంకా ఫైనల్ రౌండ్లో అయితే సంజన గారు అలాగే రమ్య మోక్ష అయితే ఈ ఎలిమినేషన్ ప్రాసెస్లో అయితే ఉండడం జరిగింది. అయితే చూ హండ్రెడ్ పర్సెంట్ ప్రకారం చూసుకుంటే అయితే ఎలిమినేషన్ ప్రాసెస్ రమ్య మోక్షకే ఎక్కువ ఛాన్స్ ఉందని చెప్పి బిగ్ బాస్ హౌస్ని వదిలి వెళ్ళిపోవడం.